సీఎం జగన్ వైయస్సార్ వారసుడు కాదు, రైతు బాధలు పట్టని జగన్ వైయస్సార్ వారసుడు ఎలా అవుతాడు? సో రాష్ట్ర ప్రజలకు మేలు చేయడం కోసమే మీ రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్లోకి వచ్చింది. ఇక్కడ టీడీపీ వైసీపీలు బీజేపీకి అమ్ముడు పోయాయి కాబట్టి ఏపీలోకి అడుగు పెట్టాల్సి వచ్చింది. వైఎస్ఆర్ రక్తం ఈ బిడ్డలో ప్రవహిస్తుంది. రాష్ట్ర ప్రజలకు న్యాయం జరగాలని, విభజన హామీలు నెరవేరాలని అడుగుపెట్టింది అని APCC chief Sharmila YS Sharmila అన్నారు. ప్రకాశం జిల్లాలో పర్యటన సందర్భంగా ఒంగోలులో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ మళ్ళీ రైతులు రాజ్యవ్వాలని చెప్పేసి, రైతులకు రుణమాఫీ కావాలి, అన్ని వైపుల నుంచి నాపై దాడి మొదలు పెట్టారని, వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే విజయసాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి విమర్శించారు. వెలుగొండ ప్రాజెక్ట్ ఇప్పటి వరకు పూర్తయిందా? యువత కోసం ఇక్కడ నిమ్జ్ ఇప్పటి వరకు మొదలైందా? జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నారు, దానికో పేరు పెట్టారు, ఏమైంది? బోయింగ్ విమానాలు తిప్పుతానన్నారు, ఏమయ్యాయి? గాలికి పోయాయి అని షర్మిల అన్నారు. సో మొత్తంగా జగన్ వైఎస్ఆర్ వారసుడు ఎలా అవుతాడు? వైఎస్ఆర్ ఉన్నప్పుడు రైతులకు ఉన్న సబ్సిడీలు ఉన్నాయా? వైఎస్ఆర్ పాలనకు జగనన్న పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. జాబ్ క్యాలెండర్ అన్న జగనన్న మాటలు ఏమయ్యాయి? 30,000 టీచర్ ఉద్యోగాలు ఏమయ్యాయి? ఏపీలో గ్రూప్ ఉద్యోగాలకి ఎవరు అర్హులు కారా? మాట ఇస్తే మాట తప్పని మడమ తిప్పని నేత వైఎస్ఆర్. మద్యపాన నిషేధం అన్న జగనన్న పూర్తి మద్యపాన నిషేధం చేయకుండా ఓట్లు ఎలా అడుగుతారు అంటూ మొత్తంగా ఈయన వైఎస్ఆర్ వారసుడే కాదని చెప్పేసి ధ్వజమెత్తారన్నమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.